ysr Army అనే బ్రాండ్ క్రియేట్ చేసిందే ఫ్రెండ్స్ అనుకోండి.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే YSR Army Bull interview చేయడానికి అయితే వచ్చాము. కూనేపల్లికి అయితే వచ్చామన్నమాట. పూర్తి డీటెయిల్స్ ఆ బ్రో మాటల్లో తెలుసుకుందాము. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
గౌతమ్ రెడ్డి.
ఓకే, మీరు ఈ వైఎస్ఆర్ బుల్ని ఫస్ట్ ఎక్కడ, ఎన్ని పొలాల్లో, ఎవరు ఆవుల్లో పట్టారు?
రంగంపేటలో పట్టినాము. పాలు తాగే దూడప్పుడే పట్టుకొచ్చాం.
పాలపల్లి మీద పట్టారు.
పాలు పళ్ళు పడే పట్టుకొచ్చాం.
ఓకే, రంగంపేటలో అంటే ఎవరి దగ్గర అయినా పేరు తెలుసా?
పేరు గుర్తులేదు.
పేరు రంగంపేటలో తెచ్చారు.
రంగంపేటలో తెచ్చాం.
ఓకే, మీరు జల్లికట్టు దీనికన్నా ముందు బుల్స్ ఉన్నాయా బ్రో మీకు?
అవును, ఒకటి ఉన్నింది ఎర్రది.
దానికేమైనా పేరు ఉండిందా?
పేరేం లేదు, బాగా రన్నింగ్ పోతుందని తమిళనాడుకి అమ్మినాం, 1,00,000 రూపాయలకి అమ్మినాం.
ఓకే, అది ఉండి మీకు దాంతోనే జల్లికట్టు పరిచయం అయితే ఉంది pasuvula pandaga.
అంతకుముందే మా తాతల కాలం నుంచే జల్లికట్టు అంటే పరిచయం ఉంది.
మీకు పశువుల పండుగల్లో వదిలే ఎద్దు
అంతకుముందు నుంచే ఉన్నాయి, కానీ అది బాగా ఫేమస్ అయింది.
ఉన్నాయి. సో అది రీసెంట్గా అమ్మేసి దీన్ని పట్టాలని పోయారు.
దీని ఇవి పట్టుకొచ్చి
ఓకే, ఆ దొడ్లో పోయినప్పుడు దీన్నే పట్టాలని ఎట్లా అనిపించింది బ్రో? పాల పళ్ళ మీద అది కూడా.
ఏంటి బాగా యాక్టివ్గా ఉండింది, కలరు బాగా మనిషి పోతేనే దూకేది, తన్నేది.
ఓకే, పెగ్గి మీద ఉంది అప్పుడే పాల పళ్ళ మీదే. ఓకే, అప్పుడు ఎంత ప్రైస్ ఇచ్చి పట్టినారా?
22,000 ఇచ్చి పట్టినాం. జత పట్టినాం, జత 45,000 పడింది.
22,000.
ఇంకా అంటే ఒకటి 22,000.
ఓకే ఓకే, దీని జతలో వాడు అమ్మేశారు అప్పుడు?
జతలో అమ్మేసాం.
ఓకే ఓకే, ఇప్పుడు దీన్ని మన పశువుల పండుగలో తెచ్చి ఎన్ని పండుగలు సుమారుగా, అంటే ఫస్ట్ నుంచి పలక కడుతున్నారా? పలక కట్టి ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని పండుగలు లేంటారు ఇప్పటికి?
ఇప్పుడు ఒక 20 పండుగల దాకా అయినాము. లాస్ట్ ఇయర్ నుంచే పలకలు కడుతున్నాం, అంతకు ముందు అంతా ఉత్తదే వదులుతాం, అలవాటు చేస్తాం.
ఓకే, పాలపల్లి నుంచి ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రో?
ఇప్పుడు 6 పళ్ళ మీద ఉంది.
6 పళ్ళ మీద ఉంది. అంటే దాదాపు 2 ఏళ్ళకి ముందంటే 4 ఏళ్ళు పెంచి ఎక్కడా వదలలేదు. I mean పలకలు కట్టలేదు.
ఆ పలకలు కట్టలేదు,
పలకలు కట్టడం స్టార్ట్ చేసింది లాస్ట్ ఇయర్ నుంచి.
2024లోనే కట్టింది పలక.
ఓకే, మీరు ఇప్పుడు మీ దగ్గర వచ్చినప్పటి నుంచి పాలపల్లి నుంచి కూడా మీరు ఎప్పుడైతే వదిలినారో ఫస్ట్ పండగ, ఇప్పుడు లాస్ట్ పండుగ వరకు జరిగిన పర్ఫార్మెన్స్లోకంతా మీకు టాప్ అంటే ఏమనిపించింది? ఏ పండుగ?
టాప్ పర్ఫార్మెన్స్ అంటే పాతగుంటే.
పాతగుంట. ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం?
ఈ సంవత్సరం పాతగుంట.
ఈ సంవత్సరం పాతగుంట. అంటే ఎలా పాతగుంట మీకు ఫేవరెట్ అయిందంటే రన్నింగా లేకపోతే పోటా ఎట్లా గుద్దుకొని వచ్చింది ఎట్లా?
రన్నింగ్ యాక్షను, ఆ ఒక్క జెండా కూడా పోకుండా వచ్చింది. ఆ జంపింగ్, ఆ యాక్షను పాతగుంటలో చూసినా ఇంకెక్కడా చూడలేదు.
ఓకే, సో పాతగుంటతో బాగా బాగా నచ్చింది పర్ఫార్మెన్స్.
బాగా వచ్చింది. బాగా నచ్చింది.
ఓకే, మెయిన్ మనం ఎద్దు కొని వైఎస్ఆర్ గారు అంటే ysr Army అని పెట్టడానికి ఏమన్నా రీజన్ ఉందా?
అంటే మేము ఫస్ట్ ఇంకా ఈ 2025లో జగన్ పలకే ఫస్ట్ కట్టినాము. ఇంకా ఫస్ట్ పండగతోనే మనకి బాగా ఫేమ్ అయింది. ఇంకా అందుకని ఇంకా అందరూ ఇంకా అదే ఫాలో అవుతున్నారని ఇంకా జగన్ పలక.
సో మనకు జల్లికట్టులోకి రాజకీయం అలవాటైనప్పటి నుంచి మీరు కట్టిన ఫస్ట్ పండుగ జగన్ గారిది కాబట్టి బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది కాబట్టి వైఎస్ఆర్ ఆర్మీగా చేశారు.
ysr Army అని పెట్టినాం.
అంటే అభిమానం బ్రో, అంటే అంత డబ్బులు పెట్టుకొని మీ పేర్లు ఎవరిది పెట్టుకోకుండా డైరెక్ట్ అది పెట్టారు కదా.
మాకు ఇంకా ఆయన వల్లే కాబట్టి పేరు వచ్చింది. ఆయన అంటే మాకు ఎంతో అభిమానం కాబట్టి, మా కుటుంబానికి ఇంకా మాకు రాజశేఖర రెడ్డి అంటే కూడా చాలా అభిమానం కాబట్టి ఇంకా ఆయన పేరే పెట్టుకున్నాం.
ఓకే ఓకే బ్రో, మీరు పట్టింది 22,000 అన్నారు కదా, ఇప్పుడు పాలపల్లి నుంచి వదలతా వచ్చారు. దీని పర్ఫార్మెన్స్ ఎవరికైనా ఎప్పుడైనా నచ్చి ఏ పండుగలో అయినా బేరం ఆడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి అంటే ఎప్పుడైనా అడిగారా ఇచ్చేస్తారా అని?
ఫస్ట్ పండక్కే అడిగినారు నూదుగుంటపల్లిలో. అదే ఫస్ట్ టైం నూదుగుంటపల్లి పండగ చేసింది కూడా, అప్పుడే అడిగారు. వాళ్ళు తమిళనాడు నుంచి చూసేదానికి వచ్చినారు పండగని. అప్పుడే ఈ రెండు జతగా వదిలినాము. ఇది ముందు వచ్చింది, బాగా పర్ఫార్మెన్స్ వచ్చింది. అంటే ఆ దూడప్పుడే ఆ రేంజ్లో పోతా ఉందంటే వాళ్ళు దీని వెనకాలే వచ్చి మేము వచ్చి అంతవరకు వెయిట్ చేసి మా నెంబర్ తీసుకొని అడిగినారు. అప్పుడు మా మామ 60,000 చెప్పినాడు. ఇంకా అందుకని రేట్ ఎక్కువని వాళ్ళు వెళ్ళిపోయినారు.
అంటే మీకు పలకలు కట్టక ముందే దీని పర్ఫార్మెన్స్ నచ్చింది, నచ్చైతే బేరం ఆడింది, బేరాలు కుదరకైతే ఇవ్వలేదు.
చిన్న దూడప్పుడే.
దాని తర్వాత మళ్ళీ వచ్చాయా?
మళ్ళీ దాని తర్వాత మేమేం చెప్పలే, అమ్మాలనుకోలేదు.
మీ దగ్గర మీ దాకా రాలేదు.
మా దగ్గర
ఓకే ఓకే బ్రో, మీ దగ్గర వచ్చి పాలపల్లి నుంచి ఎట్లా చూసుకుంటున్నారు దానాలు?
దానాలంటే మాకు ఆవులు ఉన్నాయి. ఇంకా ఆవులతో పాటే సింగావులు మా మామ పాలు పోస్తాడు, దాంతో పాటుకే ఇంకా మేపుకుంటా వస్తాను.
సింగావులు. ఓకే, అంటే దానా స్పెషల్గా ఏమన్నా వేస్తారు ఇప్పుడు పండగల్లో వదిలేటప్పుడు స్పెషల్గా వేయడం కానీ నార్మల్గానే నార్మల్ దానా వేస్తూ ఉంటారు, పచ్చిగడ్డి ఎండుకసు వేస్తూ ఉంటారు అంతే.
స్పెషల్గా నార్మల్గానే స్పెషల్గానే
ఓకే బ్రో, వైఎస్ఆర్ ఆర్మీని అంటే జగన్ పలకలు తప్ప, జగనన్న పలకలు తప్ప ఇంకేది కట్టే సిచ్యువేషన్ రాదా?
వస్తుంది బ్రో, కడతాం. ఫ్రెండ్షిప్ పరంగా అయితే ఏదైనా కడతాను, పార్టీ పరంగా అయితే ఏ పార్టీ పరంగా ఏ పలక కట్టను. ఫ్రెండ్షిప్ పరంగా అయితే ఎవరిదైనా కడతాను.
ఓకే,
ఫ్రెండ్షిప్ నా కోసం, నా ఎద్దు కోసం నన్ను నమ్మి వచ్చే వాళ్ళైతే ఎవరిదైనా కడతాను.
అంటే పార్టీ పరంగా అయితే ఓన్లీ వైఎస్ఆర్సీపీకి సంబంధించినవే, పర్సనల్గా అయితే ఫ్రెండ్ సర్కిల్ అప్పుడు కూడా వైఎస్ఆర్ ఆర్మీనే పెడతారు పేరా?
వైఎస్ఆర్సీపీది పేరు మటుకు కంపల్సరీ ఉంటుంది, పేరు అయితే మంచి.
ఓకే, పేరు అయితే మార్చేది లేదు. ఓకే బ్రో, మీ ఎద్దు మంచి గుణం అంటే ఇప్పుడు ఇన్నేండ్లు దాదాపు 6 ఏండ్లుగా మీరు మేపుతున్నారు, బాగా మంచి గుణం అంటే ఏముంది?
మన ఇంట్లో వాళ్ళనైతే ఏం ఎప్పుడైతే డ్యామేజ్ చేసింది అయితే లేదు. ఇంట్లో ఎప్పుడు కుమ్మింది ఏమనందో చిన్నప్పటి నుంచి, కానీ ఎవరినైతే ఏం కుమ్మింది ఏమనదు,
ఓకే, కొమ్మలేదు. సో అనుకోగా ఉంటుంది.
ఎవరిని డ్యామేజ్ చేయదు.
పండగల్లో
పండగల్లో చెప్పలేం జనాలు బట్టి.
అటు కాదు, పండగల్లో మిమ్మల్ని సతాయిస్తుందా తోలుకొమ్మేటప్పుడు అట్లని?
పండగల్లో సతాయిస్తుంది, ఉండదు, దూకేస్తుంది.
ఓకే
వదిలేసినాక మళ్ళీ ఇబ్బంది చేసేస్తుంది.
ఓకే.
వదిలేసినాక పలకైతే పెట్టుకోదు నెత్తిన, ఊడిపోయేదాకా ఇంకా కూరాడుతూనే ఉంటుంది. ఇంకా మమ్మల్ని కూడా దగ్గరికి అయితే రానిది.
అంటే ఇంకోటి బ్రో, పండగల్లో మిమ్మల్ని నేను చాలా 2-3 పండగల్లో చూశాను, 5-6 మంది పట్టుకొని వస్తాను కూడా ఎగిరేసేది, అట్లా మీరే లేపుతారా లేకపోతే దాని స్వభావమా?
అది ముగుదాడు బట్టి, ముగుదాడు టైట్గా ఉంటుంది కాబట్టి మనం పట్టుకుంటే ఇంకా అది ఆటోమేటిక్గా అదే లేసేసి దూకే ఇంకా ఇది.
అదే లేసేసి మనుషుల మీద పోతా పోతుంది ప్రతి పండుగలో ఇంతేనా?
అంతే, ప్రతి పండగలు అంతే. ఇంకా
అంటే మీ కంట్రోల్ దాటి ఆ విధంగా జరుగుతుందా లేకపోతే మీరే అట్లా చేస్తున్నారా అని?
మన కంట్రోల్ దాటిపోతుంది, ఇంకా మనం ఏం చేయం.
ఓకే, సో జనాలు చూస్తే దానివల్ల కాదు.
మనం జనాలు చూస్తే ఇంకా అంతే.
సో పలక కట్టించుకుంటుందా బ్రో?
పలక కట్టించుకునేటప్పుడు కట్టించుకుంటుంది, కట్టేసినాక మళ్ళీ ఉండదు.
ఓకే, కట్టేసిన తర్వాత అవతలకి వెళ్ళిపోవాలి, పలక తీసేవాళ్ళు, అదే కాన్సెప్ట్.
అవతలకి వెళ్ళి మళ్ళీ తీసే అదే.
ఓకే. ఇంకోటి బ్రో, దీన్ని బాగా చూసుకునేది బాగోగులు అంటే మీ మామని విన్నాను.
మా మామ బాలురెడ్డి అని మా మామ చిన్నప్పటి నుంచి ఆయనే చూసుకుంటాడు.
సో పండగల్లో అన్న ఉంటేనే వదలన అవుతుందని కూడా విన్నాను.
అన్న ఆయన ఉంటేనే పండగలకు తోలుకొని వస్తాం, ఏ పండగకైనా ఆయన ఉంటేనే వదులుతాం.
ఓకే, ఆయన లేకపోతే కష్టం.
అన్న లేకపోతే వదలం, మామూలుగా వదలం, ఆయన లేకపోతే వదలం.
అదే ఇప్పుడు ప్రజెంట్ అన్న లేరు, అన్న లేదని చెప్పేసి ముగ్గుజంగు అవేం కూడా కట్టించుకోలేదు.
ఉండదు అదే.
సో ఇంకోటి బ్రో, మీరు చిన్నప్పుడు దొడ్లో చూసినప్పుడు యాక్టివ్గా ఆ పెగ్గి అంతా గుద్దేది తన్ని అట్లా ఉనింది అన్నారు కదా. సో అది ఇప్పుడు పండగల్లో కూడా, ఇప్పటి వరకు జరిగిన పండగల్లో కూడా అది మీకు కనిపిస్తుందా?
కనిపిస్తుంది ఇప్పటి వరకు కూడా
అంటే పెరిగిందంటారా తగ్గిందంటారా?
అంటే ఇప్పుడైనా తగ్గింది, ఇప్పుడు పెద్ద అయింది కాబట్టి పళ్ళు అయిపోతా ఉంది కాబట్టి తగ్గింది. చిన్నప్పుడు 2-3 పళ్ళతో, 2 పళ్ళతో 4 పళ్ళతో ఉన్నప్పుడు కూడా సేమ్ పర్ఫామ్ ఎగిస్తనేది, దగ్గరికి పోతే ఇంకా అట్లా చేస్తాం అనేది. ఇప్పుడు తగ్గింది.
ఓకే, తగ్గినప్పటికీ మీకు పలకి ఇంతవరకు ఎక్కడ వేయలేదు బ్రో?
పలక ఇంతవరకు అయితే ఎక్కడ వేయలేదు.
పలక మీరు 2 ఏళ్ళు కడతా అన్నారు, ఇంతవరకు ఎక్కడ ఇచ్చింది అయితే లేదు.
ఇంతవరకు ఎక్కడ.
ఆ విధంగా పండగ అంటే పండగలో మనకు పలకని ఎత్తుకొని ఆ పక్క వస్తా ఉంటే మీకు ఎట్లా ప్రౌడ్గా అనిపిస్తుంది బ్రో?
మన ఎద్దు తలకాయ ఎత్తుకొని పోతా ఉంటే అదొక ఆనందం బ్రో. ఇంకా ఎవరు చెప్పలేం, మాటల్లో చెప్పలేం. ఇంకా అది తల ఎత్తుకొని జనాల్లో పోతా ఉంటే ఇంకా ఎన్ని కోట్లు ఇచ్చినా ఆనందం అయితే రాదు.
ఓకే, సో ఈ ఎద్దుని అమ్మాలంటే కూడా మీరు ఎక్స్పెషల్లీ అమ్మకుండా పెట్టుకున్నారని విన్నాను.
నాకంటే ఇష్టం ఇది. చిన్నప్పటి నుంచి దీన్ని చూసి చూసి చాలా మంది నన్ను అన్నారు, అది అంత గద్దుంది, దాని కొమ్ములు అంత ఉంటాయి, అది ఏం పోతుంది, జెండాలు ఎత్తుకొని పోదు, పలకెత్తుకొని పోదు అంటారు. నేను దానికోసమనే అన్నోడికంత ప్రతి చూపియాలని నేను దీన్ని అయితే అమ్మకుండా పెట్టుకున్నా. అమ్మేదానికి కూడా వచ్చినారు. ఇంకా ఫైనల్ వ్యాన్ ఎక్కిచ్చేద్దాం అనుకునేటప్పుడు కానీ నాకు అప్పులేదు. నేను మా మామతో గొడవ వేసి మరీ నేను దీన్ని నా కోసం పెట్టుకొని ఈ సంవత్సరం ఏందో చూపించిన, మన వల్ల ఏమవుతుంది, మన వల్ల ఎందుకు అవ్వద్దు, ఇది ఎందుకు చేయలేదని నేను చూపించిన ఈ సంవత్సరం.
ఓకే, సో ఓకే, 2025లో బ్రాండ్ సెట్ చేసినారంటారు.
లాస్ట్ ఇయర్ అన్న వాళ్ళకంతా
ysr Army అంటే చాలా మందికి తెలిసింది, నాకు తెలుసు కూడా పర్సనల్గా చాలా మంది కమెంట్ చేస్తున్నారు, వాట్సాప్లో కూడా నా దాన్ని చేయండి చేయండి అన్నారు. సో దాన్ని బట్టి వచ్చాను. ఇంకోటి బ్రో, మీరు పెట్టిన పైసాకి ఇప్పుడు ఈ సంవత్సరం రానిచ్చిన పర్ఫార్మెన్స్కి ఫుల్లీ సాటిస్ఫైడా?
Fully satisfied bro. అసలు ఇంకా కూడా ఎక్కువ ఇంకా చేస్తే కూడా ముందు ముందు కూడా ఎంతైనా ఖర్చు పెట్టడానికి మేమైతే రెడీగా ఉన్నాం.
ఓకే, పర్ఫార్మెన్స్ ఉంది కాబట్టి నెక్స్ట్ వచ్చే పండుగల్లో కూడా ఏమాత్రం తగ్గరు.
ఏమో తగ్గు
ఓకే, సో సుమారుగా ఇంటికాడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు పండగల్లో ఎంత ఖర్చు అవుతుంది ఒక ఎద్దుకి? అంటే
8 దగ్గర అయితే ఒక 7,000 8 యావరేజ్గా అయితే ఒక 10,000 అవుతుంది బ్రో.
యావరేజ్గా చెప్పండి చాలు.
వ్యాన్ బాడీకి మొత్తం పూలు మొత్తం కలిపి 10,000 దాకా అవుతుంది.
మొత్తం A to Z పలకలు, డిజైన్, నెమిలికలు అంతా. ఓకే ఓకే బ్రో, ఈ వైఎస్ఆర్ పలానా పండుగలో వదలాలి అంటే ysr Army Bull తరపున హెల్ప్ చేసే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? అంటే ఒకరితో అయిపోయే పని కాదు కదా పండుగలు వదలాలంటే, ఉన్నారా?
అవును బ్రో, ఉన్నారు బ్రో.
ఓకే
మా ఊరు వాళ్ళు తిరుపతి నుంచి వస్తారు. నాకు ఎక్కడెక్కడ ఊరు నుంచి నాకు తెలిసిన గౌతమ్ పండగలో గౌతమ్ కనిపించినాడంటే ఖచ్చితంగా వచ్చేస్తారు. ఇంకా ఎద్దుకాడికి ఇంకా వదిలేంత వరకు లాస్ట్ వరకు అంతా ఫ్రెండ్సే చూసుకుంటారు.
ఓకే
ఏమా మా పలకలు రెడీ చేసేది కానీ నేను లేకపోయినా వాళ్ళే వచ్చి మొత్తం వాళ్ళే చూసుకుంటారు. బాగా హెల్ప్ చేసిందంటే ఫ్రెండ్స్ బ్రో. ysr Army అనే బ్రాండ్ క్రియేట్ చేసిందే ఫ్రెండ్స్ అనుకోండి.
ఓకే.
వాళ్ళ వల్లే క్రియేట్ అయింది.
సో మీ ఎద్దును అభిమానించే వాళ్ళు కూడా మీ యూత్, మీ ఫ్రెండ్స్ బాగా హెల్ప్ చేస్తారు. ysr Army ఇంత పేరు రావడానికి కారణం కూడా వాళ్ళని చెప్పారు. సో బ్రో, ఫైనల్గా మీ ysr Army Bull గురించి ఏదైనా ఆడియన్స్కి కొంచెం గర్వంగా మీరు ప్రౌడ్ అయిన ఫీలింగ్ చెప్పాలంటే ఏం చెప్తారు?
నన్నైతే పండగలో ఇంకా ఎన్ని రోజులు వదిలినా, ఎన్ని పండగలకు వదిలినా నన్నైతే తలదించుకునే ప్రసక్తి అయితే తేదని నా నమ్మకం.
ఓకే, ఈ ఎద్దు తరపున మీ నమ్మకం ఏంటంటే నువ్వు తలదించుకునే పరిస్థితి తేదని పర్ఫార్మెన్స్ పరంగా.
ysr Army తేద ఎప్పటికీ.
సో అది మీ కాన్ఫిడెన్స్.
ఏ పండగలో పలకైతే ఈదు నా తలదించుకునే చేయదు.
ఓకే బ్రో, అదే కాన్ఫిడెన్స్తో మరిన్ని పండుగలు అయితే చేసుకుందామని ఆశిస్తున్నాను. సో వాళ్ళ యూత్లో ఏ బ్రో కూడా ఉన్నారు, ఈ బ్రో మాటల్లో తెలుసుకుందాం రెండు మాటలు. బ్రో చెప్పండి బ్రో, మీ పేరు బ్రో?
మా పేరు నాగూర్ణ.
ఓకే, మీ ఎద్దు గురించి రెండు మాటలు.
మా ఎద్దు గురించి అంటే నేను జల్లికట్టుకి రావడం లాస్ట్ టైం 1 ఇయర్ నుంచి చూస్తున్నాను అన్న. అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ జల్లికట్టు అసలు ఏమో కూడా తెలియదు. మా ఫ్రెండ్ గౌతమ్ ఉన్నాడు, పిలిచాడు. హేమంత్ అనేసి ఆ అబ్బాయి ఉన్నాడు, ఇద్దరు తొడుక్కొచ్చారు, చూపించారు. అంటే నాకు చూసి చాలా ఎద్దులు చూశాను అన్న, చాలా అంటే చాలా చూశాను. అన్నిటికన్నా బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే ysr Army. నాకు తెలిసి, అంటే నాకు ఊహ తెలిసినప్పుడు నేను చూసిందంటే 1 ఇయర్ నుంచి చూస్తున్నాను కదా, నాకు తెలిసి పర్ఫార్మెన్స్ పరిగెత్తడం కానీ అంటే చూడడం కానీ అసలు నా వల్ల కావడం లేదన్న. ఎద్దు పర్ఫార్మెన్స్ అంటే అసలు పట్టడమే పట్టడం లేకపోతున్నాం, చాలా పర్ఫార్మెన్స్ ఇస్తుంది. హైప్ అంటే మాకు తెలిసినంత హైప్ అనుకున్నాను నేనైతే.
మీకు Jallikattu ఈ pasuvula pandaga పరిచయం అయిందే 1 year 1.5 ఇయర్లో.
అవును
సో దాంట్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే మీ బుల్ అని చెప్తారు
అవును, అంటే మా బుల్ల నాకు చాలా చూశాను, అంటే అంత హైప్ నాకు అనిపించలేదు. అంటే లేయడం కానీ ఎగరడం కానీ అల్లిలో పోవడం కానీ, అంటే జస్ట్ అంటే ఏ అల్లిలో వెళ్ళినా ఏ ఊరికైనా సరే అంటే కళ్ళుకి బాగా కనిపిస్తుంది.
మీకు.
అంటే వీళ్ళు అంటే ysr Army అంటే ఇలా ఉంటుందని చూపిస్తుంది.
ఓకే
ysr Army అంటే ఇలా ఉంటుంది, కునేపల్లి గౌతమ్ రెడ్డి అని చెప్పి చెప్పి వదులుతాము, బాగా చూపిస్తుంది, పేరు అనేది నిలబెడుతుంది.
ఓకే, మీ ఎద్దు అల్లిలో వచ్చేటప్పుడు మీకు కొంచెం గర్వంగానే ఉంటుంది, ఎందుకంటే పర్ఫార్మెన్స్ మీరు అనుకున్నట్టు బెస్ట్ అని మీకు అనిపిస్తుంది కాబట్టి. అల్లిలో అది పరిగెత్తుంటే మీకు ఫీలింగ్ ఎట్టుంటుంది?
గర్వంగానే ఉంటుంది. అంటే అది చెప్పలేము, మన లోపల నుంచి వస్తుంది కదా, ఎలా చెప్తాం అది. అక్కడ పండగల సిచ్యువేషన్ మనం అంటే హైప్లో ఉంటాం అది.
ఓకే, గూస్ బంప్స్ అనుకోవచ్చు.
అంతే,
ఓకే, ఫైనల్గా మీ ఎద్దు గురించి ఒక మాటలో చెప్పాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
రప్ప రప్పనే
రప్ప రప్పనేనా 2026?
అంతే, తగ్గేదేలే.
సో గైస్ విన్నారు కదా, 2026లో రప్ప రప్ప అంటున్నారు, అది వాళ్ళ ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్. సో గైస్ విన్నారు కదా ఆయన మాటల్లో, వాళ్ళ యూత్ మాటల్లో. బ్రో ఫైనల్గా ఒకటి బ్రో, నేనైతే విన్నాను, సో మీ ఎద్దు కొన్నప్పుడు చాలా గిత్తగా ఉంది, కొమ్ములు కూడా సరిగ్గా లేవు, ఏం పోతుందిరా, ఎందుకు పెట్టినారా అని చాలా విమర్శలు ఎదుర్కొన్నారంట.
అవును బ్రో, మా బంధువులే, మా ఆయన వాళ్ళే, మా బ్లడ్ రిలేషన్ కూడా చాలా మంది అన్నారు, అది చిన్నది, అది ఇంత చేసింది, 30,000 40,000, అది ఏం పోతుంది, నాకు ఇస్తావు 30,000కి ఇస్తావు 40,000కి ఇస్తావు అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
దాని గురించి ఏం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు?
కానీ మనమైతే ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా మనకి నమ్మకం ఉంది కాబట్టి ఎప్పటికైనా మనకి పేరు వస్తుంది అని మనం ట్రస్ట్ చేసాం కాబట్టి ఇన్ని రోజులు పెట్టుకున్నాం. అది దాని పర్ఫార్మెన్స్ ఏందో, ఆ చిన్నదైనా ఏం చేయగలదో అయితే చూపించినాం ఈ పండగల్లో.
ఓకే, ఏ విమర్శలు అయితే ఎదుర్కొన్నారో వాళ్ళే డైరెక్ట్గా పర్ఫార్మెన్స్ పరంగా చూస్తున్నారు కాబట్టి మీరు సాటిస్ఫై.
Fully satisfy.
So విమర్శించిన వాళ్ళే మెచ్చుకుంటే ఇంకా సాటిస్ఫై బాగుంటుంది. సో గైస్, మాటల్లోనే ఆ ఎద్దు ఓనర్ అయితే వచ్చేసారు, పని మీద పోయారు, ఎట్లో టైంకి అయితే వచ్చేసారు. ఫైనల్ ఆయన మాటల్లో తెలుసుకుని ఇంటర్వ్యూ ముగించేద్దాం. నా హాయ్ నా, మీ పేరునా?
హాయ్ బ్రదర్, నా పేరు BTech Balu.
Okay, BTech Balu. ఓకేనా, మీ ysr bull గురించి రెండు మాటలు మా ఆడియన్స్కి.
కొన్ని మాటలు అంటే మాకు మా వైఎస్ జగన్ మీద అభిమానంతో దీన్ని పర్మనెంట్గా ఉంచుకోవాలని దీన్ని అలానే పెట్టుకున్నాం. నెక్స్ట్ జనరేషన్లో వైఎస్ఆర్ 2.0 ఉంది, దాన్ని కూడా తీసుకొస్తున్నాం. నెక్స్ట్ 2026లో ఇది జగను వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి పలకలు రెండు తోడుగా వస్తాయి అన్నమాట.
ఓకే, జంటగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ys rajashekhar reddy గారు ఇద్దరు కలిపి అయితే వస్తాయి 2.0లో 2.0లో 2026లో కంబ్యాక్ అయితే మామూలుగా ఉండదు.
జంటగా ys Rajasekhara Reddy 2.0 2026లో. అవును, మామూలుగా ఉండదు.
ఓకేనా? ఓకే, అన్ని మాటలు ఆ బ్రో మాటలు తెలుసుకుందాము. ఫైనల్గా మీ ఎద్దు గురించి అంటే మీ కష్ట నష్టాలు అంటే ఎట్లా అంటే బాగోగులు చూసుకునేది మీరే కాబట్టి, సో రెండు మాటలు.
అంటే కష్టం అంటే కష్టం అనేది ఇష్టం ఉన్నది కాబట్టి కష్టం తెలియదు.
ఓకే.
ఓకేనా, కష్టం ఇష్టంగా ఉన్నది కాబట్టి దాని మేత కానీ దాని దానా కానీ అవి ఖర్చులు మనకు తెలియదు అనమాట.
ఓకే, సో ఎద్దు మీద అభిమానం, ఆ ఎద్దు పర్ఫార్మెన్స్ మీద మీకు బాగా నచ్చింది కాబట్టి ఆ ఖర్చులు ఆ నష్టాలు ఏం మీరు సో ఇష్టంగానే మార్చుకున్నారు.
అభిమానం ఉన్నది కాబట్టి నచ్చింది కాబట్టి అది కష్టం తెలియదు, గుర్తురావు, ఇష్టంగా మార్చుకున్నాం కాబట్టి అమ్మాలని కూడా అనుకోలే.
సో ఓకే, సో ఒక మాటలో చెప్పాలంటే
అందులో మా బామర్ది కూడా మంచి అభిమానం ఉన్నది దీని మీద కాబట్టి ఇంక వాళ్ళు అభిమానం ఉన్నారు.
సో మీరు అమ్మేస్తారన్నా కూడా అమ్మని లేదని విన్నాను. ఓకే,
అతను అమ్మాలనుకున్నాము, సేలు కూడా పెడేసినాం, అయిపోయింది కూడా. కానీ మళ్ళీ మా అదృష్టం అలా నిలిచిపోయింది కాబట్టి మా
ఉన్నది. ఓకే, ఒక్క మాటలోన 2025 పర్ఫార్మెన్స్ ఏం చెప్తారు? ఎందుకంటే బాగా వినపడింది ysr Army Bull అనేది ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం అది ఆ విధంగా వినపడిందంటే అది మా బావ గౌతమ్ రెడ్డి వల్లనే. అది నేనైతే కూడా అంత నా బిజీ పనుల వల్ల నేను అట్లా చేసులేను, కానీ దీని నేమ్ తీసుకొచ్చింది మాత్రం మా బావర్ది.
ఓకే ఓకే, సో చెప్పేసారు 2026లో జంటగా 2.0 అనేది చూపిస్తాం 2026లో అనేది.
2 పాయింట్ కమ్బ్యాక్ 2 వస్తాయి అన్నదమ్ముడు,
ఓకే ఓకే, మీకు ఎద్దు వల్ల ఎన్ని నష్టాలు కష్టాలు ఉన్నా కూడా దాని ఇష్టం మీద అవేం ముందు కనపడలేదంటారు.
అవేం తెలియదు.
సో గైస్ విన్నారు కదా, అది వాళ్ళ ఎద్దు మీద ఉన్న నమ్మకం, కాన్ఫిడెన్స్. 2026లో కంబ్యాక్ మామూలుగా ఉండదంట. సో గైస్, పూర్తి వీడియో అయితే చూసారు కదా, వీడియోని లైక్ చేసి షేర్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా. Thank you bro.
Thank you, thank you.